హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న vlog అనమాట. నేను మిషన్ పెట్టానంటే మిషన్ దగ్గర అస్సలు ఎట్లా ఉండిద్దంటే భయంకరంగా ఉండిద్ది అనమాట. నేను అప్పుడప్పుడు వీడియోస్లో కూడా చూపిస్తుంటాను. ఇంకా stitching డైలీ stitching ఉందంటే మాత్రం మొత్తం పరిచి పెట్టేసుకుంటా. ఇల్లు మొత్తం కూడా అసలు గ్యాప్ ఉండదు. అంటే కొన్ని stitching చేసేయని అర్జెంటుగా stitching చేసేయి, వాటికి కావాల్సిన మెటీరియల్స్ ఏమైనా తెచ్చుకోవాలి కదా, అవన్నీ ఒక ప్లేస్లో అట్లా సెటిల్ సెట్లు పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ మనం ఇప్పుడు బయటికి వెళ్ళి మెటీరియల్స్ తెచ్చుకోవాలంటే అప్పటికప్పుడు ప్రతి ఒక్కో దానికి ఒక్కోదానికి తెచ్చుకోలేము కదా, అట్లా అని చెప్పేసి ఎట్లకట్లు సెట్లు పెట్టేసుకుంటాను. మొత్తం కూడా సర్దేశాను. ఇప్పుడు ఇల్లు కొంచెం క్లీన్ చేసుకుందాంలే. డైలీ ఇల్లు తుడుచుకోవడానికి అయితే కుదరదు, ఎందుకంటే మెషిన్ దగ్గర బట్టలు ఉంటాయి, ఇంకా మాకు రాటాలు అవన్నీ ఉంటాయి కదా. డైలీ అయితే నేను ఇల్లు తుడవను, కానీ వీక్లీ వన్ టైం మాత్రం కంపల్సరీ ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు గ్యాస్ పొయ్యి కూడా కడుగుతున్నాను. వీక్లీ వన్ టైం గ్యాస్ అయినా కూడా డైలీ వాష్ చేసుకుంటే ఇవన్నీ క్లీన్ చేసుకుంటా కూర్చున్నాం అంటే మనం అసలు ఏ పని చేయలేము. మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ స్టాండ్ అనేది సపోర్టే చేయటం లేదు. పని మొత్తం అయిపోయింది. వీడియో తీయపోతే ఏం లేని ఒకసారి చూద్దామని ఇల్లు క్లీన్ చేసేసుకున్న, గ్యాస్ పొయ్యి ఇంకా మొత్తం క్లీన్ చేసేసి పసుపు పూసి అరుగులకి బొట్లు పెట్టేసుకొని అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. మధ్యాహ్నం అయిపోయింది, అన్ని పనులు అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళాక స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు సర్దడమే ఒక గంట గంటన్నర పట్టిద్ది నాకు, ఆ కింద బట్టలు అవన్నీ కూడా సర్దుకోవడానికి. ఇంకా కిచెన్లో కూడా డీప్ క్లీన్ అని చెప్పను, కానీ గ్యాస్ పొయ్యి ఇంక చుట్టుపక్కల బండ్లు ఇదైతే మాత్రం నేను టీవీలో సారీ యూట్యూబ్లో చూసాను అనమాట. రోలు అసలు నాకు చాలా ముచ్చట అనిపించింది. అట్లా బుడ్డ రోలుకి పసుపులు పూసి, నేను బయట మాది పెద్ద రోలు ఉంది, పెద్దదంటే చాలా పెద్దది కాదులే, నేను దంచుతుంటే ముందు వీడియోస్లో చూసే ఉంటారు. దానికి నార్మల్గా అరుగులతో పాటు పసుపు పూసి బొట్లు పెట్టేసేస్తాను. కానీ వంటగదికి మాత్రం మంచి లుక్ వచ్చింది. ఆ రోలుకి పసుపు పూయటం కానీ బొట్లు పెట్టడం అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఆ వంటగదికి కొత్త కళ వచ్చినట్టుంది. అది నేను ఆ రోజు ఉదయము ముందు రోజు నేను యూట్యూబ్లో చూశాను అనమాట. ఒక ఆవిడ శుభ్రంగా పొయ్యికి ఇంకా వాళ్ళు మనీ ప్లాంట్ అవన్నీ కూడా పెట్టుకొని చక్కగా వంటగది కూడా ఒక పూజ రూమ్ లాగా ఉందన్నమాట వాళ్ళది. నాకు చాలా బాగా నచ్చింది. మనకు కూడా బొడ్డు రోలు ఉందిగా ట్రై చేద్దాం అనుకున్నా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఏంటియో నెగిటివ్ ఎనర్జీస్ ఏయో సంథింగ్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇట్లా పెట్టుకుంటే మంచి జరిగిద్ది కిచెన్లో అవన్నీ కూడా. కానీ మనకి అంత ఐడియా లేదు, కానీ దానివల్ల యూస్ ఏంటి అనేది నాకైతే మాత్రం నా కిచెన్కి కొత్త లుక్ వచ్చినట్టుంది అలా చేయడం వల్ల. బాగుంది.
ఏమైనా మనం ఇల్లు క్లీన్ చేసేసుకొని శుభ్రంగా పసుపులు పూసి బొట్లు పెట్టుకుంటే అస్సలు నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిద్ది. డైలీ మనకి టైం కుదరదు కానీ అందుట్లో డైలీ చేసినా కూడా అంత లుక్ అనిపించదు, ఎందుకంటే రోజు చూస్తూ ఉంటాం కదా, కొత్తగా ఏమనిపించదు. ఇట్లా వీక్లీ వన్ టైం అంటే పండగలప్పుడు స్పెషల్గా కనిపించాలి కదా. అంతకుముందు మీకు ఐడియా ఉండి ఉండిద్ది, పేడ పెట్టి ఇల్లు అలుక్కొని శుభ్రంగా ముగ్గులు పెట్టుకుంటే అప్పుడు ఇల్లు భలే కలగా అనిపించేది. ఈ బండ్ల కన్నా కూడా అది చాలా లుక్గా ఉండేదన్నమాట. కానీ అదంతా కూడా డైలీ చేయరు కదా, ఎప్పుడో పండగలప్పుడు ఒక రెండు రోజుల ముందు శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే మాత్రం డైలీ ఇల్లు తుడుచుకుంటున్నారు. నా బోటోళ్ళు ఎవరన్నా ఒళ్ళు బద్ధకం వాళ్ళు లేదంటే ఇంట్లో పనితో తెవలపోతేను అట్లా వీక్లీ వన్ టైం అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా ఇట్లా బొట్లు పెట్టుకున్నామంటే ఇంటికి కూడా మంచి లుక్ వచ్చిద్ది, ఇల్లు కూడా చాలా బాగుండిద్ది. నాకైతే ఇల్లు క్లీన్ చేసుకొని శుభ్రంగా సర్దేసుకొని ఎక్కడికక్కడ అలా ఉంటే చాలా ఇష్టం అనమాట. కానీ మనకి కుదరదు. నేను ఇప్పుడు చూపించాను కదా మా ఇల్లు, ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ ఎలా ఉన్నదో అలా వచ్చేసిద్ది. కడిగి ముగ్గులు పెట్టి ఇల్లు ఆరేంతవరకే మా ఇల్లు అలా ఉండిద్ది అనమాట. ఇంకా తర్వాత ఏ వస్తువులు ఇంకా పైకి సర్దిన వస్తువులన్నీ మళ్ళీ కిందకు వచ్చేస్తూ ఉంటాయి. అస్సలు అరమరలో తప్ప కింద ఒక్కటి కూడా లేకుండా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉండిద్ది అనమాట. మాకు మగ్గం దగ్గర ఆ రాటాలు, ఇచ్చులు, కండ్లు అవన్నీ ఉంటాయి. ఇంకా మిషన్ దగ్గర అయితే చెప్పవసరం లేదు. అసలు అవన్నీ కూడా నేను డైలీ సర్దను, stitching చేస్తూ ఉంటాను. ఒక్కోసారి నాకు stitching చేసినవి కూడా అర్మార్లో పెట్టడానికి ప్లేస్ ఉండదన్నమాట. అవి కూడా కిందే కవర్లు పెట్టి అట్లా పెట్టేసి ఉంచుకుంటాను. అసలు ఇట్లా ఏదన్నా వీక్లీ వన్ టైము అట్లా క్లీన్ చేసుకున్నామంటే నాకు చాలా ప్రశాంతంగా అనిపించిద్ది అంట. మనసు ఎంత బాగుండిద్ది అనుకుంటున్నా, అలా ఉంటే బాగుండిద్ది అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఆ రోజు మొత్తం పిల్లలు ఏదన్నా కింద పడేసిన ఒక్క చుక్క నీళ్లు పడ్డా కూడా ఇంకా ఇంట్లో వాళ్ళందరి మీద కేకలు పెడుతుంటామట. ఎంత కష్టపడి ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటే మీరేంటి ఇల్లు అంతా నాశనం చేస్తున్నారు అన్నట్టుగా కేకలు పెడుతుంటాను. మొత్తానికి ఈరోజు ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకొక వారం దాకా మనకి ఇబ్బంది ఉండదన్నమాట. అటు సైడ్ వెళ్ళమన్నమాట క్లీనింగ్ జోలికి. ఇవన్నీ క్లీన్ చేసుకుంటామంటే మిషన్ దగ్గర stitching అయితే ఆగిపోతుంది. మనకి హెల్పర్స్ ఎవరు ఉండరు కదా, మనమే చేసుకోవాలి ఇంటి పని కానీ, అంటే ఇంటి పని క్లీనింగ్ కానీ. ఇంకా ఎట్లా ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కదా, శుక్రవారాలు వస్తూ ఉంటే చెప్పవసరం లేదు అవి క్లీనింగ్లు. నేను ఈ stitching కి మనం దా దూరంగా ఉండి ఓన్లీ మగ్గం దగ్గర పని వరకు అయితే మాత్రం ఇంకా ఒకటి రెండు రోజుల ముందు నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. డీప్ క్లీన్ చేసేసుకొని ఇల్లు నీట్గా పెట్టేసుకొని ఇంకా అసలు ఎఫెక్ట్ వేరులేండి. శుభ్రంగా ఇల్లు బూజులు దులిపేసుకొని వరలక్ష్మి వ్రతం వస్తుంటే ఒక పెద్ద పండగలాగా ఉండిద్ది. చాలా అంటే చాలా శ్రమ పడాలన్నమాట. ఇప్పుడు అనుకోండి stitching దగ్గర ఉంటాం కదా, ఆల్మోస్ట్ ఇంకా గురువారం రోజు నైట్ వరకు stitching దగ్గరే ఉంటాను.
మిగతా పనులన్నీ శుక్రవారం రోజే. ఇంకా ఆ రోజు ఆల్మోస్ట్ సెలవు దినం అనమాట stitching కి. మనకు కాదు, మనకి సెలవు దినాలు ఏమి ఉండవు ఆడవాళ్ళకి, అస్సలు ఏ రోజు సెలవు ఉండదు. అది ఏ పని అన్నా అవని, ఇంకా మగ్గం దగ్గర పని అయితే మాత్రం కంపల్సరీ మనకు సెలవులు ఉంటాయి. ఎందుకంటే అది ఓను, దాన్ని పైన ప్రెషర్ పెట్టేవాళ్ళు ఎవరు ఉంటారనమాట. ప్రెషర్ ఉన్నా కూడా ఇట్లా పండగలప్పుడు మరీ ప్రెషర్ ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి బేలేస్తారనమాట. అప్పుడు వాళ్ళు చీరలు అయితే తీసుకురండి తీసుకురండి, ఇప్పుడు అర్జెంటుగా నేస్తే అని ఏం అనర్లే, అయ్యి ఉంటే మాత్రం తీసుకురమ్మంటారనమాట. అక్కడ వాళ్ళ దగ్గర కస్టమర్స్ వచ్చి ఉంటే మాత్రం. మనకైతే అంత ప పండగలప్పుడు అదిగాక మగ్గానికి ఇప్పుడు మా వారిని వేస్తామంటే మనం పై పనులే కాబట్టి చూసేది, నాకు అంత ఇబ్బంది ఉండదు అనమాట. ఇంట్లో మళ్ళీ సపరేట్గా లేడీస్కి అంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో భార్యకి ఒక మగ్గం, భర్తకు మగ్గం ఉంటా ఉండిద్ది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా లేడీస్ సెలవు పెట్టేసేస్తారనమాట. గురువారం మధ్యాహ్నం నుంచే పండగ రేపు అనగా ఈరోజు మధ్యాహ్నం నుంచే సెలవు పెట్టేసి ఇల్లు క్లీనింగ్లు ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా పండగలు అయితే పిండి వంటలు అని అట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. ఈ stitching చేసే వాళ్ళకైతే మాత్రం నేనని కాదు ఇంకొకళ్ళని కాదు, stitching అయితే మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క లేడీకి, జెంట్స్కైనా ఇంకా పెద్ద పండుగలు అయితే జెంట్స్ అయినా stitching చేసే వాళ్ళకి కుదరదు కదా. ఇప్పుడు మనం అయితే మాత్రం ఇవి ఏమో పెళ్లి బట్టలు, ఇంకా శ్రావణ మాసం అంటే ఈ ముందు తీసినాయి అనమాట. శ్రావణ మాసం ఇంకా ఎంటర్ అయిందంటే శుక్రవారం ఇంకా రాలేదు. ఈ పెళ్లి బట్టలు కూడా ఇది ఫస్ట్ శుక్రవారానికి అనమాట. పెళ్ళి కూడా ఫస్ట్ శుక్రవారం అప్పుడు నేను చెప్తానే ఉన్నాను కదా, పెళ్ళి బట్టలు తీసుకున్నాను, అవి stitching చేస్తే నాకు వీడియోస్ పెట్టడం కుదరట్లేదు, లైవ్లో పెడుతున్నాను. లైవ్లో కూడా నేను ఈ బ్లౌజు ఇప్పుడు మీరు స్టిచ్ చేసే బ్లౌజు ముందు రోజు నైటు నేను లైవ్లో మగ్గం వర్క్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది అంతా కూడా, నెక్కులు ఎలా తిప్పుకోవాలి ఏంటి అంతా కూడా నేను లైవ్లో అయితే చూపించాను. కొంతమంది చెప్తూ ఉంటారు కదా హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ కుట్టేయచ్చు, లేదంటే టెన్ మినిట్స్లో కటింగ్, టెన్ మినిట్స్ కూడా కాదు, నేను ఈ మధ్య చూసింది త్రీ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అని, హైయెస్ట్ తక్కువ అనమాట. అలాంటివన్నీ చెప్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చేస్తారేమో, మనం లైవ్లో చూడం కదా. నేనైతే మాత్రం అంత ఫాస్ట్ కాదులేండి, నేను చాలా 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 లేట్ అనమాట. అంత ఫాస్ట్గా అయితే కట్ చేయను నేను. టైం అయితే పెట్టుకోనులే, టైం ఇంత టైంలో కట్ చేయాలి, ఇంత టైంలోనే stitching చేయాలి అట్లా అయితే నేను టైం పెట్టుకోను. కానీ మిషన్ మీద ఉన్న మనకు అయినంత అప్పటికి అయినంత టైం అయితే చూసుకుంటా stitching అయితే చేసుకుంటాను. ఇది ఈ టయానికి ఇప్పుడు ఒకటి అయింది, ఒకటి ఐదు కల్లా కట్ చేయాలి, ఒకటి పది కల్లా stitching చేయాలి, ఒకటి ఇరవై కల్లా హెమ్మింగ్ చేయాలి, అట్లాంటివి అయితే నేనైతే పెట్టుకోను.